పట్టుకొని వస్తున్నారు ఎందుకు మీరు? వీడియో తీసుకొని వస్తున్నారు.
మీ కొడుకు అట్లాంటి సంసారాలు చేస్తాడు మరి.
ఇంటి సంసారం లోపల నాలుగు గోడల మధ్యలో ఉండాలి, పబ్లిక్ లో పెడుతురు మీరు. తాగి రోడ్ల మీద అది వైన్ షాప్ కాడ పడి ఉన్నాను. ఇంత గలీజ్గా ఏందిరా కౌశిక్, బతకాలనా సావాలనా?
మరి నీ వల్ల నేనెంత సార్
మాట దానికెందుకంటే దాన్ని ఎందుకు అంటున్నావు? నువ్వు చేస్తున్నావు లంగపాలు, నువ్వు ఇజ్జత్ తీస్తున్నావు. పబ్లిక్ సిటీ అయిపోయిందా మొత్తం. ఆఫీస్లో పోయినా కూడా నాకు ఇజ్జత్ లేదు, బస్సు కాడ ఇజ్జత్ లేదు, లాస్ట్కి ఇప్పుడు వాళ్ళ ఇంటి కాడ కూడా ఇజ్జత్ లేకుండా చేసేసి వచ్చేసాను.
అవన్నీ చూపించి ఇగో చూడండి మీ బిడ్డకి ఇసొంటిదని చూపిస్తుండు.
అవును చేసిన పెళ్లి చెడగొట్టడానికి.
ఇట్లాంటి దాన్ని
అవన్నీ చేసినా మళ్ళీ ఎట్లా అంటావురా అంటావు ఇంకోసారి అట్లా మాటలు?
తిన్నావా బేటా, ఏడున్నావు, పోయినావా అని కూడా నాకు ఇప్పటివరకు ఫోన్ చేయలేదు తెలుసా మా ఇంట్లో.
అమ్మా నాపై ఏమంత కోపం, కొండంత శోకం.
వీడు ఇప్పుడు ఇట్లా చేసినుండి వీడిని ఎట్లా నమ్ముకొని ఉండాలి నేను?
నిన్ను కూడా నిలిపి ఉంచగల వీలు లేని ఇరుకైనది
అసలు ఎందుకు లవ్ చేసినాను అన్న ఫీలింగ్ వస్తుంది నాకు ఫస్ట్ టైం.
ఈ ప్రేమకి ఏమిటి వేడుక?
ఈ మూమెంట్ కోసమే నేను ఆరు సంవత్సరాలు వెయిట్ చేసినా తెలుసా. దాన్ని నువ్వు సెకండ్ లో వచ్చి నాశనం చేసినావు తాగి వచ్చి. మా మమ్మీ మా డాడీ ఇంకా నన్ను అసలు బిడ్డనే కాదని అనుకుంటున్నారు. కనీసం ఆ ఫోటోలు వీడియోలు చూపించినప్పుడైనా నీకు మీ మమ్మీ గుర్తు రాలేదా? మా మమ్మీ ఇప్పటికైనా సరే ఒక మాట కూడా నిన్ను అనలేదు తెలుసారా.
ఇదే నీ రూపమో ప్రేమ.
నేను ఊరుకునే కదా ఆడదాన్ని కాదు, నేను చంపేసినా చంపేస్తావాడిని.
మీరు లాస్ట్ వీడియో చూసిర్రు. లాస్ట్ వీడియోలో సోనుగాడు ఖచ్చితంగా తీసుకొని పోతా వాళ్ళ ఇంటికి అని చెప్పిండు. సో ఇంకా లేవ్వలేడు వాడు. అయినా తీసుకుపోయినా ఏమని మాట్లాడతాడు, వీడు చేసిన వాటికి వాళ్ళ మమ్మీ ఇజ్జత్ పోవడం కాకుండా ఏం లేదు. అండ్ ఖచ్చితంగా నేను ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే ఖచ్చితంగా వాళ్ళ మమ్మీకి ఈ విషయం తెలియాల్సిందే, అందుకే నేను చెప్తున్నా. అండ్ అండ్ వాళ్ళ మమ్మీకి ఇంకా క్లారిటీ తెలియదు, వాళ్ళ కొడుకు ఏమేం చేస్తుండో అవన్నీ ఏం తెలియదు. అందుకనే వాళ్ళ మమ్మీకి ఖచ్చితంగా తెలియాలి అని చెప్పే నేను తీసుకపో మీ మమ్మీకి కూడా తెలియాలి అని అంటున్నా. సో ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, ఫ్రెష్ అప్ అయ్యి అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో ఇంకా మళ్ళీ కంటిన్యూ చేస్తాం. బాయ్.
సో గైస్ మేమైతే మా ఇంటికి వచ్చినాము. తీసుకురా తీసుకురా అని చెప్పి సావగొడుతుంది కదా. మా ఇంటికి అయితే మేము నలుగురం వచ్చినాము, నేను, చిట్టి, వంశీ.
శివగాడు జిన్ను వచ్చినాము. మా ఇంట్లో మమ్మీతోనేమో మాట్లాడుతుంటాను పీకి పీకి, ఏం మాట్లాడతారు చూస్తా మరి.
అవు ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళ మమ్మీ ఎవరికి ఎవరి ఎవరి ఎటు న్యాయం సైడ్ ఉంటుందా లేకపోతే వాళ్ళ కొడుకు సైడ్ ఉంటుందా తెలుస్తుంది.
సరే ఫస్ట్ మా మమ్మీకి తెలియదు నేను ఏం చేసినా చెప్తారు. దా
అవు ఏం తెలియదు మీ మమ్మీకి. పిలువు, పిలుచుకో,
నువ్వే వెళ్ళు. మమ్మీ మమ్మీ ఇట్రా. ఇప్పుడు ఏం మాట్లాడతావు మమ్మీకి, ఏం చెప్తావు?
అన్నీ చెప్తా, నువ్వు చేసిన కథలన్నీ చెప్తా, అన్నీ చెప్తా.
ఏం కథలు
నువ్వు కేరళకు వచ్చి ఏమేమి చేసినావు ఆ ఫోటోలు వీడియోలు అన్నీ చెప్తా చెప్తా బరాబర్ చెప్తా.
అవన్నీ చెప్తే మా మమ్మీని అరే ఎవరైనా మా ఇంట్లో బాధ పెడతారా?
నువ్వు ఎట్లయినా మా అంటే మా ఇంట్లో బాధ పెట్టింది ఏంద్రా?
వాళ్ళు వాళ్ళ ఇంట్లో చూశారుగా మరి,
మరి ఎవరైనా ఇంట్లో బాధ పెట్టి బాధ పెడతారా అంటే అంటే మా ఇంట్లో మనుషులు కారా? నన్ను తొమ్మిది నెలలు కన్నోళ్ళు కాదు వాళ్ళు.
సరే మమ్మ
వాళ్ళదే అంటున్నారు.
సరేగానే ఏంది వచ్చారు కానీ వస్తూ వస్తే ఎప్పుడు చూసినా వీడియో పట్టుకొని వస్తారు ఎందుకు మీరు? వీడియో తీసుకొని వస్తారు.
మీ కొడుకు అట్లాంటి సంసారాలు చేస్తాడు మరి.
ఏం సంసారం ఏం చేస్తా
వాడి వాడి సంసారం నీ సంసారం కాదు, సంసారాలు ఏమో కానీ నా ఇజ్జత్ తీస్తారు కదా మీరు.
అరే ప్లీజ్ రా,
ఆడ ఆఫీస్ పోతే నాకు రెస్పెక్ట్ లేదు, బయట పబ్లిక్ దగ్గర మర్యాద లేదు. మీరు వీడియోలు ఎందుకు కొడుతురు? ఇంటి సంసారం లోపల నాలుగు గోడల మధ్యలో ఉండాలి, పబ్లిక్ లో పెడుతురు మీరు. తల ఎత్తుకొని తిరగలేకపోతున్నా నేను బయట.
వీడే ప్రతిదీ వీడియో పెడతా అని స్టార్టింగ్ ఎవరన్నారు?
నేను అన్నా.
నువ్వేగా అన్నది. ఆ మరి ప్రతిదీ వీడియో పెడుతున్నావుగా మరి.
ఎందుకు రా నువ్వు అట్లా చేస్తున్నావు?
ఎందుకు ఇప్పుడు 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 ఇది ఇప్పుడు ఇది ఎందుకు పెట్టాల్సి వచ్చింది తెలుసా? ఈమె కేరళకు పోయింది పెళ్లి చేసుకోనికి ఇంకొకని,
నీకు చెప్పిన పెళ్లి చేసుకో నీకు పోతున్నా అని
అంటే పెళ్ళి వాళ్ళ ఇంట్లో సంబంధం మాట్లాడారంట.
ఆ మాట్లాడిర్రు.
నేను పోయినా చెప్పకుండా కేరళకి పోయి గొడవ గొడవడి తీసుకొని వచ్చిన.
నువ్వెందుకు పోయినావు?
లవ్ చేసినా కాబట్టి పోయినా తీసుకురానికే,
నాకు నీకేమని చెప్పింది? నీకు ఈడ ఏమని మాట ఇచ్చిపోయింది?
పెళ్ళి చేసుకుంటాను నన్ను నన్ను
పెళ్లి చేసుకుంటానులే, జస్ట్ వాళ్ళ అమ్మోళ్ళు పెళ్లి చూపులు చూస్తున్నారంట, లేక అబ్బాయితో మాట్లాడి
ఆంటీ
వెళ్ళొస్తా అని చెప్పింది అంతే, అని
వద్దు అని చెప్దాం అనుకునేప్పటికే పోయింది.
అసలు అసలు ఆంటీ స్టోరీ ఏమైంది మీకు తెలుసు కదా.
పోయింది. నాకు తెలుసు.
అప్పుడు గొడవ అయినప్పుడు మా మమ్మీ మీతోనే డైరెక్ట్ అన్నది, నేను మీ కొడుకుకి ఇచ్చి పెళ్లి చెయ్యను, మీ కొడుకు ఇంతగానం నా బిడ్డని ఇట్లా ఇట్లా చేస్తున్నాడు, ఏ నమ్మకంతో నీ కొడుకుకి ఇచ్చి చెయ్యాలి అని అన్నదా మా మమ్మ.
అవును చెప్పింది, అవును అన్నది అన్నది.
అందుకే వేరే సంబంధం చూసింది. నేను వీడికి అయినా చెప్పిన, అరే నేను నిన్ను కాకుండా ఎవరిని పెళ్లి చేసుకోనరా, నువ్వు ఇంకో దాని దగ్గరికి పోయినా నేను నీకోసం వచ్చినా కాబ వచ్చినా నేను నిన్ను అట్లా లవ్ చేస్తున్నా, అలాంటప్పుడు నిన్ను కాదని నేను ఎందుకు ఇంకో పెళ్లి చేసుకుంటా, నిన్నే చేసుకుంటా, ఖచ్చితంగా నాకు నువ్వే కావాలి, నాకు ఎవరు వద్దు అని చెప్పిన.
నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం.
మరి వీడికి ఆ నమ్మకం ఉండాలిగా నా మీద.
అవును
ఆ నమ్మకం లేకుండా కేరళకి ఎట్లొచ్చిండు అడగండి.
ట్రైన్లో పోయినా,
ట్రైన్ లో పోయినావా, బస్ లో వచ్చినావా, ఏరోప్లేన్ లో వచ్చినావా అని అడగలే.
ట్రైన్లో గీన్ అట్లా
ఇంటికి ఎట్లా వచ్చినావు నువ్వు?
స్నాప్ లొకేషన్ పట్టుకొని వచ్చిన.
అంత సెట్ అయ్యే టైంకి మళ్ళీ కదా
అట్లా పోతారా కౌశిక్?
అట్లా పోతారా?
కాదు మమ్మీ, నా ఫోన్ లేపాలి కదా మరి. నా నంబర్ బ్లాక్లో పెట్టింది ఇది.
నువ్వు మొత్తం ఇజ్జత్ చేసే ఇజ్జత్ మొత్తం తీస్తున్నావురా నువ్వైతే.
సరే నేనే ఇజ్జత్ చేస్తున్నా, ఏం చేస్తా చెప్పి ఇప్పుడు?
నాకు ఒంట్లో బాగాలేక నేను వీడియోలు కూడా సరిగ్గా చూస్తలేను. మొన్న వీడియో చూసిన, తాగుతున్నావు, తాగి రోడ్ల మీద అది వైన్ షాప్ కాడ పడి ఉన్నాను. ఇంత గలీజ్గా ఏందిరా కౌశిక్, బతకాలనా సావాలనా?
దీనివల్ల అట్లా తయారవుతున్నాను.
ఏంది దీనివల్ల
దీనివల్ల దీనివల్ల ఏంద్రా ప్రతిసారి నా వల్ల? మరి నీ వల్ల నేనెంత
మాట దానికెందుకంటే దాన్ని ఎందుకు అంటున్నావు? నువ్వు చేస్తున్నావు లంగపాలు, నువ్వు ఇజ్జత్ తీస్తున్నావు.
వాడు ఆల్రెడీ ఒప్పుకున్నారు వాళ్ళు, మంచిగా ఒప్పుకునే టైంకి చెడగొట్టింది.
ఆడ మా ఇంట్లో తెలుసా అంటే
ఇప్పుడు
ఆల్రెడీ మొత్తం మాట్లాడేసింది జున్ను.
మా అమ్మమ్మ మా అమ్మమ్మ వాళ్ళు ఒప్పుకున్నారు, మా ఎవరు మా నానమ్మ మా కాందన్న అందరూ సోనుగారిని ఇట్లా ఒప్పుకున్నారు. ఇక నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మీతో మా మా ఇంట్లో మీ డైరెక్ట్ ఇంటికే వచ్చి పెళ్లి సంబంధాలు మాట్లాడదాం అనే లోపే తాగేసి వచ్చిండు ఇంటికి మళ్ళా ఆడ కూడా.
ఏంట్రా
చెప్పాలా కదా పోనీ నాకు ఇట్లా ఇట్లా ఉందని చెప్పి చెప్పండి మరి నేను.
ఆంటీ కాదండి, ఇప్పుడు కొన్ని మంచి జరగాలి అన్నప్పుడు కొన్ని రోజులు ఓపిక పట్టాలి కదా.
తాగిపోతాడు వాడన్నా?
ఇప్పుడు వీడిని లవ్ చేస్తున్నా అన్న ఆ సెకండ్ కి మా ఇంట్లో వీడిని ఒప్పుకున్నారా? ఒప్పుకోలేరు కదా.
ఒప్పుకోలేరు.
సంవత్సరం సంవత్సరంన్నర అయిన తర్వాత నేను ఒప్పించి ఒప్పించి ఒప్పిస్తేనే కదా ఒప్పుకుంది.
అవును,
మరి ఇప్పుడు కూడా ఒక పది రోజులు ఆగలేడా నా కోసము?
ఆగాల ఆగాల, పది రోజులు కాదు సంవత్సరం అయినా ఆగాల.
మరి అట్లాంటప్పుడు తాగేసి వచ్చి ఏం మాట్లాడుతుండు తెలుసా? మీ బిడ్డ ఏమైనా పత్తిత్తా, నీ బిడ్డ నాతో ఇట్లున్నది, నీ బిడ్డ నాతో ఇన్ని రోజులు ఇట్లుండే అని చెప్పి అని చెప్పి మా ఇద్దరు
ఏం మాటలు రావి? నువ్వు లంగా వేషాలు వేసింది, అది ఏడే తప్పు చేసిందా? ఏమైనా ఒక తప్పు చేసింది ఏమైనా చూపిరా చూద్దాం. నువ్వు ఎన్ని తప్పులు చేసినా కొడుకుగా నేను అంటున్నా, నాకు తెలుసు.
అదేం తప్పు చేయలేదు.
నేను లోపల లోపల నేను కుమిలిపోతున్నా. కుమిలింది కాకుండా పబ్లిక్ సిటీ అయిపోయినా మొత్తం. ఆఫీస్లో పోయినా కూడా నాకు ఇజ్జత్ లేదు, బస్సు కాడ ఇజ్జత్ లేదు, లాస్ట్కి ఇప్పుడు వాళ్ళ ఇంటి కాడ కూడా ఇజ్జత్ లేకుండా చేసేసి వచ్చేసిన.
ఎట్లా తెలుసా అంటే మొత్తం ఇన్స్టాగ్రామ్లల్లా మా ఇంట్లో వాళ్ళకి ఫోటోలు, మేము ఇద్దరం ఇట్లా పట్టుకొని దిగిన ఫొటోస్ అవన్నీ ఉంటాయి ఇక, ముద్దు పెట్టుకున్న ఫోటోలు అవన్నీ అవన్నీ చూపించి ఇగో చూడండి మీ బిడ్డకి ఇసొంటిదని చూపిస్తుండు.
అవును చేసిన, పెళ్లి చెడగొట్టడానికి,
ఇట్లాంటి దాన్ని
అవన్నీ చేసినా మళ్ళీ ఎట్లా అంటావురా? అంటావా ఇంకోసారి అట్లా మాటలు?
పెళ్లి చెడగొట్టడానికనే చేసిన నేను.
పెళ్లి చెడగొట్టడానికి గిదా ఆంటీ? నేను నేను ఆల్రెడీ మాట్లాడుకున్నా కదా ఆంటీ.
ఎవరన్నా రిక్వెస్ట్ చేసుకుంటారు, బతిలాడుకుంటారు.
ఏంది ఇంత గలీజ్ బుద్ధి అసలు? ఎందుకన్నానేమో నేమ్మా నేను విన్ను.
మళ్ళీ ఇన్స్టాగ్రామ్ లో ఏమని పెడుతుండ అనుకున్నా, నా ఫోటో పెట్టి ఎవరన్నా మాట్లాడొచ్చు, ఈమె ఎవరితోనన్నా పోతుంది ఇట్లాంటిది అని పెట్టిండు తెలుసా.
ఏంది రా కౌశిక్, ఏం మాటలు రావి?
చెప్పు చెప్పు.
ఇప్పుడు అనిపిస్తుంది ఇట్లాంటి వాళ్ళని లవ్ చేస్తున్నానా నేను అని.
ఏంది చెప్పు చెప్పు,
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
ఏం చేద్దామైంది? ఏమంటుండు మా అమ్మ?
మాటకి ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఏం చేద్దామని అన్ని నువ్వు చేస్తున్నావు, అది ఏం చేస్తలేదు. అది మంచిగా వాళ్ళ ఇంటికి పోయి అందరితో మాట్లాడి ఒప్పించినప్పుడు పోయి కరెక్ట్ టైంలో నువ్వు పోయి ఆడ చెడగొట్టి వచ్చినావు.
మరి
ఇప్పుడు మంచిగా ఉందా? నాకు కూడా ఇజ్జత్ లేకుండా చేసేసినావు. నాకు ఇజ్జతే లేదు ఆడ అడగానికి.
మా ఇంట్లో కూడా ఇంటికి రావద్దు అంటున్నారు తెలుసా ఆంటీ, వీడు చేసిన పనికి.
ఇప్పుడు
అసలు నువ్వు నా బిడ్డవే కాదంటున్నారు తెలుసా. ఇప్పుడు నేను ఏడికి పోవాలి చెప్పండి ఆంటీ, ఇప్పుడు ఏడ తలెత్తుకోవాలి చెప్పండి వీడు చేసిన పనులకి. మా అమ్మమ్మ వాళ్ళైతే తూ నువ్వు గిట్లాంటిది అన్నా అన్నావు అని అంటున్నారు తెలుసా నన్ను.
నేను ఒక్కతే పోయింది కేరళ వెళ్ళిపోతాను, కేరళ పోతాను వెళ్ళిపోయింది ఒక్కతే.
నేను ఒక్కదాన్ని వెళ్ళిపోయినా తెలుసా నేను.
మా మళ్ళీ పోయి అన్నోళ్ళ
బ్యాగ్ తీసుకుని ఏడికి పోవాలి ఇప్పుడు ఇంటికి? మా అమ్మ ఇంట్లోకి రానిస్తలేదు, ఇక్కడెక్కడ ఉండాలా నేను ఇప్పుడు? ఇప్పుడు వీడు వీడు నన్ను వద్దనుకొని వీడు ఇంతగానం చేసినప్పుడు నేను మీ ఇంట్లోకి రాలేను కదా.
వన్ వీక్ నుంచి మీతో మాట్లాడదంటే మీ మిమ్మల్ని కలవనిట్లేదు.
అసలు ఏడ కలవనిస్తలేడు మిమ్మల్ని.
మీ అసలు
నేను ఇప్పుడు నాకు ఒంట్లో బాగాలే లేకుంటే అప్పుడప్పుడు ఫోన్ చేస్తుండే, చేస్తలే.
చెప్పిండు అదే మా అమ్మ కొంట్లో బాగాలే అసలుకి నా రెస్పాన్స్ చేయట్లేదు. మీ అమ్మతో మాట్లా మీ అమ్మతో మాట్లాడిపోయింటే
నేను వారికి ఫోన్ చేసిన వాడు ఎత్తుతలేడు, ఇది ఎత్తుతలేదు, ఇద్దరు ఎత్తుతలేరు.
ఏమంటుండు అనుకున్నావు? మా అమ్మ ఫోన్ లిఫ్ట్ చేస్తలే అని చెప్పిండు ఇన్ని రోజులు. నేను నిన్న శ్రీ అన్నకు కూడా అదే చెప్పిండు.
నాకు ఒంట్లో బాగా నేను చేసినా వాడు ఎత్తుతలే, నువ్వు ఎత్తుతలేవు ఫోన్ అని.
నేను ఆడ కేరళలో నా బిజీలో నాకు
నీది సిగ్నల్
అక్కడ ఎవరి ఫోన్ మా ఫోన్
టెన్షన్,
అందుతలేదు,
ఎత్తట్లే. అక్కడ ఎవరి ఫోన్లు
అసలు ఎవ్వరు ఫోన్లు ఎత్తలే అంటే.
ఇది మే సిగ్నల్ అందుతలేదమ్మా. వాట్సాప్ కాల్ ఒకసారి చేసినా రింగ్ అయింది, కట్ అయిపోయింది అంతే.
అక్కడ మాకు కూడా
వీడు ఈయనే ఉన్నాడు కదా, మరి ఎత్తే ఎత్తాలా కదా ఫోన్ వీడు.
సరే ఇప్పుడు అవంతా వదిలేసి,
అన్నిటికీ వదిలే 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 అంటే నేను వదలడానికి లేదు,
అరే ప్రతిదీ వదిలేయాలారా,
సరే
వదలా.
ప్రతిదీ వదిలేయాలా చెప్పు.
సరే ఇప్పుడు ఏం చెప్పనీకి వచ్చినావు
ఇంకా ఎన్ని రోజులు ఇంకా
ఏంది
ఇప్పుడు?
ఎన్ని రోజులు ఈ తమాషాలు చేస్తావు ఇట్లాంటివి? జీవితాంతం చేస్తుంటావా?
సరే మళ్ళీ ఎప్పుడు పెళ్ళి చేస్తావు చెప్పు నాకు.
అసలు జీవి నా లైఫ్ నాశనం చేద్దామని వచ్చినావా నా లైఫ్ లోకి చెప్పు.
నేను నాకేం అవసరం లేదు
పెళ్లి చేసుకునేటోడు పద్ధతితోటి పద్ధతితోటి
మరి ఏంది ఇదంతా? నాకేం అవసరం లేదన్నప్పుడు
మా ఇంట్లో ముంగడ. సరే చెయ్యి, ఎన్ని చేస్తున్నావు, ఎన్ని రోజులు చేస్తావో చెయ్యో.
అంటే మా ఇంట్లో ముందట అంటే
వాళ్ళే. నువ్వు వాళ్ళింటి ముంగడు పోయి నువ్వు తాగి నువ్వు తమాషాలు చేసి మా ఇంట్లో ముంగటని అంటావేంది కౌశిక్? నాకు అర్థం కాదు.
అంటే ఇప్పుడు మీరన్నా ఇక్కడ ఒక్కరే ఉన్నారు, అక్కడ తెలుసా మా కాందానందరూ మళ్ళా పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు ఉన్నాడు, పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీ అందరూ ఉండే.
అక్కడ మొత్తం వాళ్ళ కాందానే ఉంది.
వాడికి కూడా చెప్తున్నా నేను ఇట్లా ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా అని.
ఇంత డేర్గా నీకు ఎవరో సపోర్ట్ ఇచ్చింది, అదంతా మంచిగా చెప్పితాడా?
అసలు నాలాంటి వాళ్ళు నీకు నిజంగా దొరకుడే అసలు అదృష్టం అనుకోవాలిరా నువ్వు ఈ జనరేషన్ లో.
నేను నాకు కూడా అది మాట ఇచ్చిపోయింది, నాకు నాకు చెప్పింది అది. అందుకే నేను దాన్ని డిస్టర్బ్ కూడా చేయలే. సరే పోయింది కదా కేరళకు, మంచి మాట్లాడి అన్ని చేసి వస్తుంది కదా, నెక్స్ట్ ఇయర్ పెళ్లి పెట్టుకుందాంలే అనుకునే వరకు తా వీడు తాగి
అంటే నెక్స్ట్ ఇయర్ అని కూడా కాదండి, ఈ సంవత్సరం నెక్స్ట్ మంత్ కే పెళ్లి అనుకున్నాం మేము.
మా అమ్మ కేరళ నుండి వచ్చినాక వారం తర్వాత ఇంటికి వచ్చి మాట్లాడతానన్నది. ఈడు చేసిన వాటికి ఇంకా లైఫ్ లాంగ్ నాకు పెళ్ళే లేకుండా అయిపోయింది, పెళ్లి లేకుండా అయిపోయింది, నా ఇంట్లో కూడా నాకు లేకుండా అయిపోయారు.
మంచిగా ఉందా?
ఒక ఫోన్ కాదు కనీసం తిన్నావా బేటా, ఏడున్నావు, పోయినావా అని కూడా నాకు ఇప్పటివరకు ఫోన్ చేయలేదు తెలుసా మా ఇంట్లో వాళ్ళు.
అమ్మా నాపై ఏమంత కోపం, కొండంత శోకం.
నాకు ఎంత బాధ అనిపిస్తుంది అట్లా. నేను కూడా ఆడపిల్లనే కదా. ఇప్పుడు మొగోడు ఈడే ఇంత సఫర్ అయితే నేను ఆడపిల్లను కదా అంటే నేను ఇంట్లో లేకుండా నేను ఎట్లుంటా అనుకోను. వీడు ఇప్పుడు ఇట్లా చేసిన వీడిని ఎట్లా నమ్ముకొని ఉండాలి నేను?
నిన్ను కూడా నిలిపి ఉంచగల వీలు లేని ఎరుకైనది.
నమ్మి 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 నేను నా లైఫ్ నాశనం చేసుకున్నాడు తప్ప ఏది లేదు తెలుసా అంటే ఇప్పుడు ఈడ అసలు ఎందుకు లవ్ చేసినా అన్న ఫీలింగ్ వస్తుంది నాకు ఫస్ట్ టైం.
ఈ ప్రేమకి ఏమిటి వేడుక?
నువ్వు తీసుకున్న చిన్న డెసిషన్ వల్ల ఇంత పెద్ద ప్రాబ్లం. ఇప్పుడు కేరళ పోకపోయింటే మంచిగా ఉంటుండే కదా.
కేరళకు పోకపోయి ఉంటే నెక్స్ట్ మంత్ మా ఇద్దరికి పెళ్ళి ఎంత హ్యాపీగా ఉండేటోళ్ళం తెలుసా అంటే. అదే కోరుకుంది ఆరు సంవత్సరాల నుండి.
ఏ క్యాండీ
మరి నాకు ముందు చెప్తే ఇవన్నీ నేను చేయకపోతుండే, అర్థమవుతుందా?
నీకు మొన్న కూడా చెప్పిన, అరే కొన్ని కావాలి అంటే కొన్ని రోజులు ఆగాలి.
ఒక పిల్లని లవ్ చేసినప్పుడు ఓడైనా లవ్లు ఉన్నప్పుడు అట్లనే సైకోలాగా చేస్తాడు, మనకు తెలుస్తుంది, అర్థమవుతుందా?
ఎందుకు చేస్తారు?
అక్క అన్నీ చెప్పిపోయింది కదా,
ఇప్పుడు మా ఇంట్లో ఆ నేను నీకు మాట ఇచ్చినా కదా,
అదే చెప్పి పోయింది, నాకు మాట ఇచ్చింది.
ఇప్పుడు నా భయం నాకు ఉంటుంది ఒక మొగోళ్ళ
ఒప్పించాను మిమ్మల్ని తప్ప,
ఏం భయము
ఇప్పుడు కాదా అండి?
మీకు ప్రామిస్ చేసి పోయింది అక్క, మిమ్మల్ని తప్ప ఎవరిని చేసుకోను అని.
చేసుకోనని.
ప్రామిస్లు గేమ్స్ నేను ఏం నమ్మవని
అంటే ఇప్పుడు నన్ను నా మీద నమ్మకం లేనట్టే కదా ఇట్లా చేస్తే.
ఇప్పుడు మరి
అవును,
అవన్నీ.
కేరళకు వచ్చి మా ఇంట్లో దగ్గర అట్లా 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 చేసిండంటే నా మీద నమ్మకం లేనట్టే కదా వాడికి.
ఈమె ఈమె
మరి నమ్మకం లేదు ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఉండాలి నా దగ్గర?
లేనట్టే చేసిండు.
ఈమె నమ్మకం ఈమె మీద నమ్మకం లేకపోయినా ఫస్ట్ ఇంట్లో మైండ్ చేంజ్ చేస్తారు కదా.
అవురా పది రోజుల
మరి ఇప్పుడు మీరు చేసిన దానికి ఆంటీ వాళ్ళు అందరు ఎట్లా చేసినారు అక్కకి ఇప్పుడు?
అంటే మైండ్ చేంజ్ మైండ్ చేంజ్ చేస్తా, మైండ్ చేంజ్ అయ్యేంత చిన్నపిల్లని కాదు నేను.
మైండ్ చేంజ్ చేస్తే
చిన్నపిల్ల కాదు కదా.
నాకు ఒక మెచ్యూరిటీ అనేది ఒకటి ఉంది, అర్థమవుతుందా?
ఎంత మెచ్యూర్ ఉన్నా ఏమున్నా ఆడపిల్లలు ఇంట్లోకే సపోర్ట్ చేస్తారు, గుర్తుపెట్టుకో.
అరే నేను ఇప్పటికైనా నా ఇంట్లోకే సపోర్ట్ చేసినా కాబట్టి ఈ ఆరు సంవత్సరాలు వెయిట్ చేసిన, ఈ ఒక్క సిచ్యువేషన్ కోసం వెయిట్ చేసిన, నా ఇంట్లో నా కాందాన్ని అందరూ ఒప్పియాలని.
సరే ఇప్పుడు
అది ఒప్పించే మూమెంట్ లో నువ్వు నువ్వు నాశనం చేసినావు. ఈ మూమెంట్ కోసమే నేను ఆరు సంవత్సరాలు వెయిట్ చేసినా తెలుసా? దాన్ని నువ్వు సెకండ్ లో వచ్చి నాశనం చేసినావు తాగి వచ్చి. ఇప్పుడు నా నా పరువు ఏంది, నేను ఏంది, నేనేం కావాలి? నేను నీకు అప్పుడే చెప్పిన, అరే నా ఇంట్లో ఒప్పుకుంటేనే నేను నీతో పెళ్లి చేసుకుంటా, మీ ఇంట్లో మా ఇంట్లో ఉంటేనే పెళ్లి అవుతుంది మన ఇద్దరికి. ఈ లేచిపోయి పెళ్లి చేసుకోవడాలు, మీ మమ్మీ ఒక్కతుండి మా మమ్మీ వాళ్ళు లేకుండా పెళ్లి చేసుకోవడాలు, ఇవన్నీ నాతో కాదు.
అసలు
మీ ఇంట్లో మా
నాతో కూడా
నేను నేను ఒప్పుకోను, నేను
ఇంట్లో ఉండాలి.
నేను చేసుకోను అవన్నీ.
ఒప్పుకోను, నేను కూడా ఒప్పుకోను. మీ వాళ్ళు లేకుండా చేసుడు మాత్రం నువ్వు చేసిన లెక్కనే ఇప్పుడు మాత్రం.
ఇప్పుడు నువ్వు చేసుకోను అంటున్నావు, మరి నువ్వు చేసుకోను అన్నప్పుడు మరి ఇప్పుడు ఎవరు వస్తారు చెప్పు మా ఇంట్లో? చెప్పు ఎవరు వస్తారు? మా మమ్మీ మా డాడీ ఇంకా నన్ను అసలు బిడ్డనే కాదని అనుకుంటున్నారు.
మరి ఏం చేద్దాం చెప్పు, నువ్వే చెప్పు.
ఏం చేయాలి చెప్పు నువ్వే ఇప్పుడు?
చేసింది కథ నువ్వే కదా, నువ్వే చెప్పు ఇప్పుడు. దాన్ని అడుగుతున్నా ఎందుకు రాను?
ఏడు కేరళ పోదామా?
చెడగొట్టింది నువ్వు దాని దగ్గర పోయి అన్ని. ఇప్పుడు మళ్ళీ నువ్వే చెప్పాను, మళ్ళీ దాన్ని అడుగుతున్నా.
నేను మళ్ళీ నిన్న కూడా చెప్పిన అంటే మా అమ్మమ్మ లాస్ట్ ఒకటే ఛాన్స్ ఇచ్చింది, నువ్వు ఆ అబ్బాయిని తీసుకొని వచ్చి ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే నేను ఒప్పుకుంటా, లేదు అంటే నేను ఒప్పుకోను అంటే వస్తలేడు. నేను ఏం
నేను ఏం
ఎందుకు
చేయాలి చెప్పుండి.
ఏడికి పోను నేను.
మొన్న వద్దన్న పైన ఇప్పుడు పొమ్మంటే పోకపోతే మరి ఇప్పుడు ఎట్లుంటుంది?
మొన్న వద్దు వద్దు అంటే వచ్చిండు, ఇప్పుడు రా మా ఇంట్లో రా అంటే వస్తలేడు.
మరి ఇప్పుడు వాళ్ళు రమ్మంటారు కదా, ఇంకెందుకు ఆగుతారు కొన్ని రోజులు?
కొన్ని రోజులు ఆగితే కొన్ని రోజులు అయిన తర్వాత పోతా.
నువ్వు ఇక్కడ చెప్పి అన్ని చేసి పోయింది, పోయినాక కూడా నువ్వు తాగి ఇజ్జత్ లేని లెక్క చేసి అంత గలీజ్గా చిల్లరు ఆవార లెక్క ఎవడిస్తాడరా నీకు పిల్లని?
ఇప్పుడు నువ్వు చేసిన దానికి నాకు కాదు ఇజ్జత్ పోయేది, మీ మమ్మీ ఇజ్జత్ పోతుంది, అది గుర్తు పెట్టుకో.
సగం ఇప్పుడు పోయేదేంది, మొత్తం అయిపోయింది.
నువ్వు చేసిన వాటికి మీ చుట్టాలు ఎంతమంది చూస్తారు, మీ కాందాన్ని ఎంతమంది చూస్తారు, అది నువ్వు ఆలోచించట్లేదా?
ఇట్లా ఉంచుతుర్రు నన్ను.
సరే నా విషయం వదిలేసే, నీకు ఎట్లయినా నా మీద నా మీద నీకు జాలి లేదు ఏది లేదు, కనీసం మీ మమ్మీ గురించి అన్న ఆలోచించాలి కదా నువ్వు. ఆ తాగి పడిపోయే ముందైనా సరే, కేరళకు వచ్చినప్పుడైనా సరే, కనీసం ఆ ఫోటోలు వీడియోలు చూపించినప్పుడైనా నీకు మీ మమ్మీ గుర్తు రాలేదా?
అంటే ఫోటోలు అవన్నీ చూపించాడు ఏంది కాసి నాకు అర్థం కాదు.
అరే నేను ఇట్లా చేసి ఒక ఆడపిల్ల అని.
నేను తాగట్లే చేసిన మమ్మీ.
గలీజ్ లెక్కలు నీకు తాగడానికి రమ్ముండగడక నీ చెప్పు తీసుకొని కొడతా నిన్ను అసలు.
లేదు అసలు తాగడు మొన్నటిదా అలవాట్లేదు. ఫస్ట్ టైం మరి ఎందుకు తాగినాడో.
ఆ అలవాటు లేదా అంటే మెయిన్ అన్నకి.
ఉమ్, ఆ రోజు అడుగు
అలవాట్లేంది కదేంది రోడ్ల పైన తాగి పడుడు. ఆ అబ్బాయి పేరుంది శ్రీప్రభ పట్టుకొని రావడం అవి నేను ఎందుకో ఏమో సడన్ గా చూసిన, నాకు తెలియనే తెలియదు.
చూద్దాం.
ఈ తాగుడు షోకులు ఎడికైనా వచ్చినాయి నీకు? తండ్రి లేడు ఎట్లా బతకాలని లేదా నీకు బుద్ధి? ఒక తల్లి ఒకతే సపోర్ట్ ఉంది నాకు, అన్నిట్లో సపోర్ట్ ఇస్తుంది తల్లి అని తెలివి తెచ్చుకొని ముంగడికి పోవాలి. కానీ ఇది సిగ్గులేని చేతలు చేస్తున్నా అంత ఇజ్జత్ తీసి ఇజ్జత్ తీసేది తీసి పడేసేసిన అయిపోయింది. ఇంకా నేను బతుకున్నా ఒకటే సచ్చినా ఒకటే. మేము ఇప్పుడు
కావాలే అమ్మా, నన్ను వీడొద్దే అమ్మా.
అరే మా వాళ్ళు మంచోళ్ళు కాబట్టి నువ్వు అంత తాగొచ్చినా ఏమనలేరు తెలుసా. అదే మీకు మీ సైడ్ వాళ్ళు అయ్యి ఉంటే అట్లనే చేసేటోళ్ళ, కొట్టి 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 కొట్టి
ఏ ధైర్యంతో పోయిన వాడికి
మొత్తం ఎక్కడిదక్కడ వలగొట్టి అసలు మంచి లేకుంటే గాయబ్ చేసేస్తారు.
పెట్టేటోళ్ళు.
ఈడ
అసలు ఇట్లా చిన్నట గ్రేటే అసలుకి. ఇట్లా
మా ఇంట్లో వాళ్ళు కాబట్టి నీ మీద చెయ్యి కూడా
కేరళ పోయి బతికొచ్చినందుకు ఆ దేవుళ్ళకి ఎన్ని మొక్కులు మొక్కినానో రిటర్న్ వచ్చినావు, అది
ఉమ్.
చెయ్యి కూడా వేయలేరు నీ మీద తెలుసా, మా
గుర్తుపెట్టుకో.
ఊరు కాని ఊరు, రాష్ట్రం కాని రాష్ట్రం, వేరే రాష్ట్రం పోయి బతికొచ్చిన అంటే గ్రేటే అసలు నువ్వు.
ఇంట్లో వాళ్ళు కాబట్టి. అసలు మా ఇంట్లో వాళ్ళు నువ్వు అంత మా నా ఫోటోలు అవన్నీ చూపించినా కానీ మా మమ్మీ ఇప్పటికైనా సరే ఒక మాట కూడా నిన్ను అనలేదు తెలుసారా.
వాళ్ళు ఏమన్నారు?
ఇదే నీ రూపమో
ఒక్క మాట కూడా నిన్ను అనలేదు. మా మమ్మీ నిన్ను అట్- అట్లా రెస్పెక్ట్ ఇచ్చింది, కానీ నువ్వేం చేసినావు లాస్ట్కి మా మమ్మీ వాళ్ళకి?
రెస్పెక్ట్ ఇవ్వలేను నేను, ఇవ్వలేను నేను.
ఇయ్యడం కాదు, నువ్వు పోయి తాగడమే తప్పు కదా. వాళ్ళ ముందు తాగి వాళ్ళు ఒప్పుకున్న టైంకి
అదే అంటున్నా, తాగి మొత్తం నేనే ఇజ్జత్ తీసుకొని మొత్తం రెస్పెక్ట్ లే మొత్తం తీసేసుకొని అంతా పోయింది ఏడికాడికి.
మరి ఏం తప్పు కాదా? మరి ఫోటోలు లీక్ చేసి నీ బిడ్డ ఎట్లా
అది తప్పు కదా?
తప్పు చేసి అదే అంటున్నా తప్పు.
చేసింది అంటే ఎవరైనా ఒప్పుకుంటారు.
ఫోటోలు చూపించడం అవన్నీ ఎంత ఎంత పెద్ద తప్పు.
ఆ, నీ బిడ్డ పరువు కానీ ఎట్లా ఎవరైనా చూసినట్లు ఉంటుంది.
అవునే సరే నేను ఆలోచించుకొని చెప్తే ఇవన్నీ సన్న.
ఏం ఆలోచించుకుంటావు?
ఏం ఆలోచిస్తావు
ఏం ఆలోచిస్తావు?
ఉమ్.
ఆలో
ఇప్పుడు పోదామంటుంది కదా మరి కేరళకి, అప్పుడు ఉరికిలా అన్నావు కదా, ఇప్పుడు ఇప్పుడు పో మరి దాని ఎంట.
నేను ఇప్పుడేమో ఇప్పుడు ఏం పోను, ఆగు చెప్తాను, టైం రాను నాకు.
ఎందుకు చెప్తావు?
నువ్వు?
మేం
ఆన్సర్ ఇవ్వాల్సిన ఇద్దరు ఇక్కడ ఉన్నారు, ఇద్దరికే ఇవ్వాలి. వీళ్ళిద్దరు తప్ప ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు.
అదేరా ఒక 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 రోజు ఒక రెండు రోజులు ఆగు చెప్తా.
నువ్వేం రెండు రోజులు ఆగి కేరళకు రాలేవు కదా, అప్పటికప్పుడేగా వచ్చింది తాగి.
ఇప్పుడు కేరళకి ఏం పోయే అవసరం కూడా లేదు ఇప్పుడు.
ఇప్పుడు కూడా తెప్పియాలి మన కోటర్ కానీ హాఫ్ కానీ మన తెప్పియాల. తాగి చెప్తావా మరి? మీ మమ్మీ ముందట నా ముందట కూసో, తెప్పిస్తాం, ఇద్దరం ఈయనే నిల్చుంటాం.
అదే తక్కువ నాకేమొద్దు, ఆగే జరా. నాతో ఇప్పుడు
ఏమాగాలి
ఆగాల?
అక్క వాళ్ళ పేరెంట్స్ పిలిస్తే పోరు కదన్న, ఇప్పుడు అప్పుడైతే వెళ్ళారు.
ఇప్పుడు ఏం మాట్లాడకుర్రి, నేను నేను మాట్లాడతా సన్నా. నేనే తప్పు చేసినమ్మా దండము. ఇప్పుడు కూడా మీ కాలు నీ కాలు మొక్కమంటే మొక్కుతా,
నీవే సరిగా కనలేవే మన.
నీకు దండము సన్నా. నా ఇజ్జత్ మొత్తం నేను తీసుకున్నా, నేనే మొత్తం చెడగొట్టుకున్నా నా జీవితాన్ని మొత్తం నేను నా చేతితో ఖరాబ్ చేసుకుంటున్నా.
కాదురా. అంటే ఇప్పుడు ఒకవేళ ఫ్యూచర్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను నిన్ను వదిలేస్తే ఇంకా నన్ను మొత్తం గలీజ్ చేయడానికి ఫిక్స్ అయిపోయినావు కదా ఇన్స్టాగ్రామ్లలో పెట్టి.
ఏం చెయ్యా ఏం చెయ్యా
అన్- మరి ఇప్పుడు ఎందుకు చేసినావు?
ఇప్పుడు ఇగో తాగినా కాబట్టి నేను చేసినా.
నేను ఊరుకుంటానా? ఇప్పుడు నువ్వు అట్లా అట్లా నిన్నే ఒకవేళ నువ్వు అంటున్నావు చేసుకోకుండా అట్లా అట్లా చేసే నేను ఊరుకుండే కదా, ఆడదాన్ని కాదు నేను.
చేసిండు కదా ఆంటీ.
చంపేసినా చంపేస్తావాడిని
అరే నేను ఇంత స్ట్రాంగ్
నేను. నీ ఇజ్జత్ తీయనికి నేను మాత్రం నేను ఒప్పుకొని ఒప్పుకోను.
సరే
నేను ఇంత స్ట్రాంగ్ ఉన్నా కాబట్టి ఇప్పటికన్నా బతుకున్నారా? నిజం, మా ఇంట్లో గురించి నీ గురించి ఆలోచించి ఇప్పటికన్నా
సరేనే
ఎంతగానో ఓపిక పట్టిందిరా, ఇన్నేళ్ల నుంచి నీ ఎంట ఉందిరా అది.
బతుకున్నా. ఆరు సంవత్సరాలు రా ఓపిక పట్టి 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 నాకు నిజంగా నశించిపోయింది. సీరియస్గా నాకు ఇప్పుడు చచ్చిపోవాలన్న థాటే వస్తుంది తెలుసా. అసలు ఎందుకు నిన్ను లవ్ చేసినా, లవ్ చేసి తప్పు చేసినా నా ఫీలింగ్ వస్తుంది. ఏం పాపం చేసినారా నేను నీకు? అంటే అతిగా లవ్ చేయడం తప్ప, అతిగా కేర్ చేయడం నిన్ను తప్ప చెప్పు? నాకు ఇష్టం లేకపోయినా నీ దగ్గర నీతో కలిసి వీడియోలు చేయడం తప్ప, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయినా నీతో కలిసి వీడియోలు చేయడం తప్ప?
అవన్నీ ఇప్పుడు ఏం ఇప్పుడు
ఏం జవాబు రాదు ఆయనకి ఇప్పుడు.
ఇప్పుడు అన్నీ ఏం మాట్లాడకు. ఇగో నేను మొత్తం మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు ఏమైతే చేసుకున్నా అవన్నీ నేను చేసుకున్నా నిజంగానే అన్నీ బయట పెట్టుకుంటున్నా, అన్నీ నేను ఏ తప్పు అన్నీ నేను చేసే తప్పులు అన్నీ బయట పెట్టుకుంటున్నా, ఇంకా బయట పెడతా సన్నా ఆప్షన్.
ఏంటి ఇంకా బయట పెడతాం?
ఇంకేం చేసినారు అన్న?
ఇంకేమి
అంటే ఇంకేమైనా చేస్తే నెక్స్ట్ ఏమైనా చేసేది ఉంటే అవి కూడా చెప్తాను మీకు సన్నా. అన్నీ చేసుకుంటున్నా కాబట్టి నా తెలుతున్న ఆలోచించి అన్నీ నేను చెప్తా మళ్ళీ సన్నా.
మొత్తం పరువే బయట పెట్టేసినావు అయిపోయింది.
సరే సరే వదిలేసేయండి ఇంకా.
అన్నిటికీ వదిలే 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 నీ
సరే ఏం చేయాలి చెప్పు మరి ఇప్పుడు? చచ్చిపోవాలా లేకపోతే చంపేసాలి ఎవరినైనా?
నన్ను చంపేసేయరా.
నువ్వు చావద్దు, ఇది చావద్దు, దాని ఇంటికి అది వెళ్ళిపోతా, లేకుంటే నేనే చచ్చిపోతా, పీడనే పోతుంది.
సరే అందరం చచ్చిపోదాం, అదే పని చేయాలి.
నేను చచ్చిపోవడమే బెటరు.
సరే ఆపేసే.
అంత మంచిగా చెప్పినాక కూడా నువ్వు ఇంత పెద్ద ఘనకార్యం చేసినావు అంటే దానికి నేనే, ఎందుకంటే నేను కన్న చూడు నిన్ను, అందుకని నేను చావాల, నువ్వు కాదు.
సరేలే మమ్మీ పోనీ, తప్పు అయిపోయింది. నేను కూడా ఇప్పుడు ఏం చేయాలో అది చేస్తా.
ఇన్నేళ్ళది సంవత్సరాలు సంవత్సరాలు ఆగి మా కరెక్ట్గా ఒప్పించే టైంకి కదమ్మా మరి పోయి చెడగొట్టిండు.
ఉమ్, ఇట్లా చేస్తాడు అక్క చెప్పి పోయిందా అంటే అన్నకి, ఆయన ఇట్లా చేసినాడు ఈయన.
చెప్పు, నీకు అవసరమా ఇవన్నీ చేసేది?
వన్ మంత్ ఉండి పెళ్లి చేసుకుంటా ఉండే మర్శానంగా ఇట్లా చేసినాడు అన్న అంత.
సరే ఆపేసారా, ఆపే.